నమస్కారం అండి, నా పేరు ప్రభాకర్, నేను ఆంధ్రప్రదేశ్ నుంచి మాట్లాడుతున్నాను అండి. రేపు పదమూడో తేదీన ఎలక్షన్ జరిగే ఎలక్షన్లో నేను కూడా పాల్గొంటాను ఓటర్గా. ముందు వీడియో ప్రారంభించే ముందు ఒక క్లిప్ చూద్దామండి. చంద్రబాబు నాయుడు గారు నెల్లిమర్లో మీటింగ్ పెట్టారు. దానిలో ఓ విషయం అన్నారు. దాన్ని చూసిన తర్వాత మీకు ఇంకో విషయం చెప్తాను నేను, దాని గురించి మాట్లాడదాము. ముందు ఆ వీడియో చూ
నెల్లిమర్లకు వస్తానే రెండు వేల ఇరవై ఒకటి జ్ఞాపకం వస్తుంది నాకు. జ్ఞాపకం ఉందా తమ్ముళ్ళు? మీ అందరికీ అడుగుతున్నా. రామతీర్థం, రాముడి తల నరికేసిన సందర్భం. నేను ఆ రోజు ఇక్కడికి వచ్చానా లేదా అని అడుగుతున్నా. దేశంలో అయోధ్యలో రామాలయం కడితే ఇక్కడికి వచ్చే కొందికి సైకో జగన్ రామతీర్థంలో రాముడి తలదీసే పరిస్థితికి వచ్చాడు. నేను అడుగుతున్నా, మిమ్మల్ని మీరు క్షమిస్తారా అని అడుగుతున్నా, ఉపేక్షిస్తారా అని అడుగుతున్నా, వదిలిపెడతారా అని అడుగుతున్నా, చిత్తు చిత్తుగా ఓడిస్తారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంతేకాదు, నూట అరవై దేవాలయాలపై దాడులు చేసే పరిస్థితికి వచ్చారు. విధ్వంసాలు జరిగాయి, విగ్రహాలు ధ్వంసం చేశారు, అర్చకులపై దాడి చేశారు. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో ఎక్కడ కూడా ప్రార్థనాలయాలపైన దాడి జరగలేదు. అలాంటి దుర్మార్గం జరిగింది. దీన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. తీవ్రంగా ఖండిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
సుమారు ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్లలో నూట నలభై దేవాలయాల్ని కూలగట్టారు కూలగొట్టారు అని, విగ్రహాలు, తర్వాత శిఖరాలు, తర్వాత రథాలు అలాంటివన్నీ పగలగొట్టారు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు చాలా చక్కగా ఖండిస్తున్నాం అన్నారండి. ఖండిస్తున్నాం అన్నంత మాత్రాన పోయిన దేవాలయాలు తిరిగి రావు. ఎందుకంటే అది సాధ్యమైన పనే కాదు. కొత్తగా కట్టవచ్చు కానీ ఐదు ఐదు వందల ఏళ్ళ చరిత్ర గల విగ్రహాన్ని మనం మరి మళ్ళీ సృష్టించలేము, జరగని పని. కానీ ఇప్పటికొచ్చి గత ప్రభుత్వం ఎటువంటి చర్య తీసుకోలేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా తీసుకునే ఉద్దేశం అయితే నాకు కనిపించట్లేదు. ఎందుకంటే ఖండిస్తున్నామని చాలా చిన్నగా అనేశారు, కానీ వాటిపై మేము చర్య తీసుకుంటాం అనే ఎక్కడ అనలేదు. ఖండించినంత మాత్రాన వాళ్ళ విగ్రహాలు ఖండించారు, మీరు మాటలు వాళ్ళని ఖండిస్తున్నారు. చర్య అయితే కనప కనిపిస్తుంది అనే నమ్మకం అయితే నాకు లేదు. ఈ ఎలక్షన్లో నేనైతే నోటాకి వేస్తానండి. నాది ముందు నుంచి నా అభిప్రాయాలు వేరు. నేను నాకు స్వచ్ఛమైన వాళ్ళు ఎవరైనా అనిపిస్తే నేను వాళ్ళకి వేస్తాను. నోటాకి వేయకుండా మీకు ఓటు వేయాలి, తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలనుకుంటే వేయాలి అంటే మీ మేనిఫెస్టోలో పెట్టండి. ఒక విషయం నేను అడిగేది అన్యాయంగా ఏది అవదు నాకు రాసిచ్చి అని అనటం లేదు. న్యాయ సామాజిక న్యాయం అడుగుతున్నాను నేను. నాకు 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 అడగాలనిపించింది, నేను అడుగుతున్నానండి. నూట నలభై ఐదు దేవాలయాలు కూల్చారు.
కానీ వాటి మీద చర్య తీసుకుంటామని మీరు మీ మేనిఫెస్టోలో చెప్తే నాకు చాలా ఆనందంగా ఉండేదండి. ఎవరైతే ఇది దేవాలయాన్ని కూలగొట్టారో, ధ్వంసం చేశారో, వాళ్ళ ఇళ్ళు కూలగొట్టి వాళ్ళ ఇళ్ళలో దేవత దేవాలయాలు కడితే నేను చాలా సంతోషిస్తానండి. మీరు ఆ వాగ్దానం చేస్తే తప్పకుండా మీ పార్టీకి ఓటేస్తానండి. లేదంటే నేనైతే మాత్రం హిందువుగా నేను మీకు ఓటు వేయలేనండి. నేను అడిగేది సామాజిక న్యాయమేనండి. అందరికీ జరగాల్సింది జరగలేదు, దానికి చర్య తీసుకుంటానని నా ఆశ. చర్య తీసుకుంటాం అంటే మీరు ఎక్కడైనా ఏ సభలైనా ప్రకటించండి, నాకు చాలా సంతోషంగా ఉంటుంది. నేను తప్పకుండా మీకు ఓటేస్తానండి. నేను ఇంకా నా దాంట్లో హిందుత్వం బ్రతికి ఉంది, బ్రతికున్నంత కాలం బ్రతికే ఉంటుంది, అందులోని ఎటువంటి అనుమానం లేదు. చర్చలో ఒక హిందూగానే ఉంటాను. నాకు నా దేవాలయం చాలా ముఖ్యం. మీరు ఇచ్చే పథకాలతో ఎటువంటి సంబంధం లేదు. ఖచ్చితంగా ఉచితంగా ఇవ్వాల్సినవి రెండే అండి, ఏ ప్రభుత్వం అయినా సరే. ఒకటి విద్య, వైద్యం, రెండవది విద్య అండి. అవి కూడా ప్రభుత్వ సంస్థల ద్వారా జరగాలి, ప్రైవేట్ సంస్థల ద్వారా కాదు. ప్రైవేట్ సంస్థల ద్వారా అంటే ఇప్పుడు ఆరోగ్యశ్రీ నడుస్తుంది కదా, అదొక పెద్ద స్కామ్, జనాలకి ఎవరికి తెలియదు. అది ఎవరి సొమ్ము అండి? ప్రభుత్వ సొమ్మే కదా. ఇలాంటివి జనాలకు తెలియవండి. ప్రైవేట్ కాలేజీల్లో చదివే వాళ్ళకి, ప్రైవేట్ స్కూల్లో చదివే వాళ్ళకి ప్రభుత్వం ఫీజులు కడుతున్నారు, ఫీజు రింబర్స్మెంట్ అని. అది ప్రభుత్వ సంస్థ నడిపితే ఆ ఫీజులు కట్టాల్సిన అవసరం లేదు కదా. అందుకంటే తక్కువ సొమ్ముతోనే ప్రభుత్వ కళాశాలలు నడుస్తాయి, ప్రభుత్వ పాఠశాలలు నడుస్తాయి, ప్రభుత్వ విద్యా సంస్థలు అన్నీ నడుస్తాయి. దయచేసి ఈ విషయాన్ని మీరు గమనించగలరు. ఆంధ్రప్రదేశ్లో హిందువుల పరిస్థితి ఏమిటంటే వాళ్ళకి ఏం జరిగినా వాళ్ళకి అనవసరం. వాళ్ళ స్వయం స్వార్థాలు తప్ప ధర్మం గురించి, రాష్ట్రం గురించి ఏం ఆలోచించడం లేదు. ఎందుకంటే మన దేవాలయాల్లో సెక్యులరిజం ఫాలో అవుతుందండి. తిరుపతి ఉదాహరణ తిరుపతి. ఇప్పుడు మనం ఒక ఐదు సంవత్సరాల కిందట తిరుపతిలో అక్కడ జరిగే భోజన కార్యక్రమంలో చక్కగా భోంచేసి రాగల పరిస్థితి, భోంచేసే వాళ్ళు ఇష్టంగా. ఇప్పుడు వెళ్తే అక్కడ భోంచేసే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే అక్కడ సెక్యులరిజం ఫాలో అవుతుంది. అక్కడ హిందువులు కాకుండా ఎవరైనా దేవాలయాన్ని దేవాలయ శాఖలో పనిచేయవచ్చు, అక్కడ ఏదైనా పని చేయవచ్చు, ఎవరైనా కావచ్చు. అక్కడ హిందువులే ఉండవసరం లేదు. అక్కడ అయినా మన హిందువులకి ఎవరికి సంబంధం లేదు. అది అది ఎందుకంటే దేవాలయం అందరికి సంబంధించింది. అందరికి సంబంధించింది అంటే అందులో ప్రతి వ్యక్తికి సంబంధించింది కాదనేసి అనుకుంటారు. నాకైతే అది అర్థం కాలేదు. మనం ఇలా ఉంటే రేపు మన ఆస్తులు, ఇల్లు ఇవి కూడా ఎవరికో ఎవరో రాసిచ్చేస్తారు, మనం చూస్తూ ఉంటాం అంతే. నేను దేవాలయాల గురించి మాట్లాడుతున్నానంటే నన్ను ఏమన్నది బ్రాహ్మణులు అనుకోవద్దండి. నేను కాపు, బీసీడీలో వస్తానండి. కానీ నా ధర్మం కోసం నేను పోరాడాలి అనుకుంటున్నాను, అందుకే ఈ వీడియో చేసి పెడుతున్నానండి. ఇంకా మీలో హిందుత్వం బతికి ఉంటే ఈ వీడియోని నేను నా ఛానల్లో పెడుతున్నాను. ఛానల్ పేరు Prabhakar's Edition. ఇదే పేరుతో నా Twitter అకౌంట్ ఉంటుంది. దీంట్లో నేను బీజేపీ, ఆంధ్రప్రదేశ్, జనసేన మరియు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి, చంద్రబాబు నాయుడు గారికి ట్యాగ్ చేస్తాను. మీరు హిందుత్వం ఇంకా మీరు బతుకుంటే మీరు కూడా దాన్ని రీట్వీట్ చేయండి, లేదంటే అవసరం లేదు.